నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా వ్యాప్తంగా నలభై ఏడు వేల PDMS కిట్స్ పంపిణీకి ఏర్పాట్లు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. వర్షాకాలం ముందు పొడి విత్తడం యొక్క ముఖ్య అంశాలు సహజ తేమ వనరులపై ఆధారపడి సాంప్రదాయ వ్యవసాయ సాగు విస్తీర్ణం పెంచడం ద్వారా మేలైన పశుగ్రాసం అందుబాటులోకి తీసుకొని రావాలని, భూసారం పెంపుపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. Kovvur, Nallajarla మండలాల్లో రెవెన్యూ, వ్యవసాయ, ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్తల బృందంతో కలెక్టర్ ప్రశాంతి పర్యటించారు. Kovvur మండలం Kapavaram, I.Pangidi, Nallajarla మండలము నల్లజర్ల గ్రామంలో కలెక్టర్ పర్యటన చేపట్టి అక్కడి రైతులతో ముఖాముఖి సంభాషించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ వ్యవసాయంలో నేలకు సేంద్రియ పదార్థాన్ని పెంపొందించు నిమిత్తమై వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు జిల్లా వ్యాప్తంగా నలభై ఏడు వేల ఆరు వందల PDMS కిట్స్ అందజేయనున్నట్లు తెలియజేశారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట RDO Rani Susmita, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వన్ ట్వంటీ డేస్ వేస్తాం.
సో ఇప్పుడు ఆ, ఈ పిఎండిఎస్లో ఏం చెప్తున్నారు? ఎన్నాళ్ళుగా వేస్తున్నారు మీరు?
రైతులు
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు అని అడుగుతున్నాను.
Two years. ఏమైనా ఉపయోగం ఉందా?
కేవలం ఫోటో
ఏంటి ఉపయోగం ఉంది?
మా ఊళ్ళో చేసిన ప్రతిదీ జియో కోఆర్డినేట్ తీసి పంపించమన్నారు ఫోటో తీసి.
ఏ పిండి తగ్గుతుంది?
ఎరువు అంటే ఎరువు.
ఈ ఆర్బీకే అసిస్టెంట్ ఎవరు?
నమస్తే మేడం, ఏనా మేడం ఇన్ఛార్జ్.
ఇన్ఛార్జ్. ఈ మొన్న ఖరీఫ్, మొన్న రబీలో మీరు ఎన్ని ఎరువులు వాడారు? ఎంత క్వాంటిటీ?
మన రబీలో అంటే మొత్తం hundred acres madam. Each one వచ్చి ఒక two hundred.
Usage of fertilizers అంటే యూరియా లాస్ట్ రబీలో, అంటే మొన్న రబీలో ఎంత quantity?
Each one one acre.
ఈ ఆర్ఎస్కే ఎంత ఇవ్వకుండా ఎలా ఉంటుంది? మూడు మండలాలు L two farmers, L one farmers వాళ్ళు
దీన్ని ఎల్ త్రీ అంటారు సార్, L two అంటారు.
L three L two అంటారు.
లెవెల్.
Level one.
తర్వాత ఫార్మర్ సైంటిస్ట్.
ఈ మండలంలో లేదు.
ఇక్కడ లేరు. సో ఇదేంటమ్మా ఇది?
నవధాన్యం పిఎండి.
దాన్ని
చెప్పు, దేని ఏమంటారు దీన్ని?
పిఎండిఎస్ అంటారు మేడం.
ఉమ్, దేనికోసం వేసుకుంటారు?
భూసారం పెరుగుతుంది.
భూమి
మీరెవరు?
ఐసీఆర్.
ఐసీఆర్పి మేడం.
ఎవరు ఒకరు మాట్లాడండి, మీరు మాట్లాడచ్చు కదా. సో ఇది భూసారం పెరగడానికా? సో దీనికి ఏమైనా మెజర్మెంట్స్ ఉన్నాయా? ఒక ఎకరానికి ఎంత వేయాలి ఏంటి అని?
ఉన్నాయి మేడం. ఒక ఎకరానికి రెండు
ఎకరానికి వచ్చి పది కేజీలు మేడం.
పన్నెండు వేసుకుంటాం మేడం.
పది నుంచి పన్నెండు కేజీలు.
రెండు రెండు పన్నెండు కేజీలు వేసుకుంటే రెండు రెండు ప్యాకెట్స్ వేస్తాం మేడం ఒక ఎకరానికి వచ్చి.
ఇది మీరే తయారు చేసుకుంటారు గ్రామ.